గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. బంగ్లాదేశ్ మనదే, విడిపోయాం, అయిపోయింది. బంగ్లాదేశ్ బతుకు దారుణంగా ఉంది. అక్కడ హిందువుల బతుకు అత్యంత దారుణం, హిందూ ఆడపిల్లల బతుకు, ఆ బతుకు గురించే ఈ వీడియో. సరే, బంగ్లాదేశ్ కానుకొని ఉన్న మన పశ్చిమ బెంగాల్ సంగతి. అక్కడ బ్రహ్మరాక్షస పరిపాలన ఒకటి జరుగుతుంది కదా, అక్కడ కూడా హిందువుల బతుకులు చాలా చాలా దారుణంగా ఉన్నాయి. ఇల్లు గడవడమే హిందువులకు కష్టం అయిపోయింది. బంగ్లాదేశ్లో హిందువుల పరిస్థితి అత్యంత అన్యాయంగా ఉన్నాయి. ఇల్లు గడవడం కోసం, పొట్టకూటి కోసం, ఒక పని లేక, చేతిలో పైసా డబ్బులు లేక బంగ్లాదేశ్లో హిందువుల ఆడపిల్లల దుస్థితి ఏముంది? వాళ్ళు సరిహద్దులు దాటి వచ్చి మన దేశంలో వచ్చైనా ఏదో ఒక రకంగా బతికి వాళ్ళ తల్లిదండ్రులకు డబ్బులు పంపిద్దాం అనుకుంటే వాళ్ళ బతుకులు ఏమైపోతున్నాయి అనేది ఒకసారి మనము సహృదయంతో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్కడ పరిస్థితులు దారుణంగా మారాయి. ఇల్లు గడవడం కష్టమైంది. కుటుంబానికి కడుపు నిండా తిండి పెట్టాలనే ఆలోచనతో ఓ యువతి ఏజెంట్ని ఆశ్రయించింది. అతడి సూచనతో దేశ సరిహద్దు దాటి మహారాష్ట్రలోని పూణే చేరి నకిలీ గుర్తింపు కార్డులు సంపాదించింది. బ్యూటీ పార్లర్లో ఉద్యోగం ఇప్పిస్తారని చెప్పిన దళారి మాటలు నమ్మింది. అతడు ఈమెను 20,000కు విక్రయించి వ్యభిచార కూపంలోకి నెట్టాడు. అక్కడ ఓ మహిళ సహాయంతో తప్పించుకొని హైదరాబాద్ చేరింది. ఇక్కడ కూడా ఆ మహిళలు ఆమెను అదే రొంపిలోకి నెట్టారు. ఇటీవల నగరంలో పోలీసుల తనిఖీల్లో పట్టుబడిన ఓ బంగ్లా యువతి పరిస్థితి దుస్థితి ఇది. తమ దేశంలో పూట గడవడం కష్టంగా మారిన ఎంతోమంది బంగ్లా యువతులు, మహిళలు దళారుల చేతికి చిక్కి పడుపు వృత్తిలో నరకం చవిచూస్తున్నారు. హైదరాబాద్లో పట్టుబడిన 20 మంది విదేశీ యువతులు ఉద్యోగం ఇప్పిస్తామంటే నమ్మి వచ్చామంటూ తెలిపారు. ప్రధాన నగరాల్లో మకాం వేసిన బంగ్లా ఏజెంట్లు పేద కుటుంబాల నిస్సహాయతను ఆసరాగా చేసుకుని సాగిస్తున్న దారుణాలు నగర పోలీసుల దర్యాప్తులో వెలుగులోకి వచ్చాయి. అక్కడ లభించిన సమాచారంతో ప్రధాన సూత్రధారులపై గురిపెట్టారు. బంగ్లాదేశ్ ఇటు పశ్చిమ బెంగాల్లోని చీకటి ముఠాలు ఏజెంట్లకు కమిషన్ ఆశ చూపి బంగ్లా యువతలకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు ఎరవేస్తున్నారు. వారిని దొంగచాటుగా పశ్చిమ బెంగాల్, త్రిపుర, అస్సోం చేర్చుతున్నారు. ఒక్కో యువతికి రూ. 25,000 నుండి ₹1,00,000 వరకు ధర కట్టి వ్యభిచార గృహాల నిర్వాహకులకు అప్పగిస్తున్నారు. ముంబై, పూణే, అహ్మదాబాద్, సూరత్, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, కోయంబత్తూరు ప్రాంతాలకు చేరవేస్తున్నారు. యువతల ఫోటోలను దళారులు నిర్వాహకులకు పంపుతారు. వాటిని చూశాక ధర నిర్ణయిస్తారు. ఆయా ప్రాంతాలకు చేరవేసినందుకు ఒక్కో యువతికి 2-3 వేలు ఏజెంట్లకు కమిషన్గా ఇస్తున్నారు. బ్యూటీ పార్లర్లు, స్పా, హోటళ్లలో ఉద్యోగం అంటూ తీసుకొస్తున్నారు.
కొందరిని స్పా కేంద్రాల నిర్వాహకులకు అప్పగిస్తున్నారు. మరికొందరిని నగరంలో రోజుకో ప్రాంతం మార్చుతూ విటులకు సమాచారం ఇస్తున్నారు. నరకకూపం నుండి కొందరు యువతులు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కొత్త ప్రాంతం కావడంతో ఎటు పోవాలో తెలియక తిరిగి దళారుల వద్దకే చేరుతున్నారని పోలీసుల అధికారులు ఆవేదన వెలిబుచ్చారు. బంగ్లాదేశ్లో హిందూ ఆడపిల్లల దుస్థితి అండి ఇది. హిందువులపైన రోజు రోజు అకృత్యాలు, దారుణాలు పెరిగిపోయి వాళ్ళకు ఉపాధులు లేక, సరిగ్గా ఒక పూట కూడా తినటానికి అన్నం లేక ఆకలితో నకనకలాడిపోతుంటే ఆ పరిస్థితిలో యువతులు, ఆడపిల్లలు కనీసం ఏదైనా పని చేద్దామంటే ఉపాధి కూడా లేకపోతే ఏదో ఒక రకంగా నకిలీ గుర్తింపు కార్డులతోటి కొందరు బోర్డర్లో ఉన్న పశ్చిమ బెంగాల్లో ఏజెంట్లు ఈ ఆడపిల్లల్ని ఇండియాలో బాగా సమృద్ధిగా ఉంది, రండి ఇక్కడ స్పాల్లో, బ్యూటీ పార్లర్లో అక్కడ ఇక్కడ మీకు పనిపిస్తాము, జీతం కూడా 50,000 60,000 బాగా జీతం వస్తుంది, మీ ఇలా పంపొచ్చు అంటే ఈ అమాయక హిందూ ఆడపిల్లలు నమ్మి మోసపోయి వచ్చిన తర్వాత వాళ్ళతోటి ఒక వ్యభిచార రాకెట్టే నడుపుతున్నారు. భయంకరంగా వీళ్ళని అమ్మేసి ఏజెంట్లకు వ్యభిచారం చేపించేస్తున్నారు. కొత్త దేశానికి వచ్చి ఎవ్వరూ లేక ఎటుపోవాలో తెలియక తిరిగి వాళ్ళ దేశానికి వెళ్ళిపోవడానికి సరైన గుర్తింపు కార్డు లేక ఇరుక్కుపోయి తిరిగి తిరిగి మళ్ళా ఏజెంట్లు దళారుల దగ్గరికి వచ్చి మళ్ళా వీళ్ళు వ్యభిచారంలోకి నెట్టి అలాగా వాళ్ళ బతుకులు ఆగమైపోయి వీళ్ళ దగ్గర ఫోన్లు లేక వీళ్ళ బతుకులు ఏమయ్యాయో అనేసేసి ఆడ తల్లిదండ్రులు గుండెలు బాదుకొని ఏడుస్తుంటే ఇది పరిస్థితి. ఈ పరిస్థితిలో మీ బిడ్డ మీ కూతురు ఉందని వాళ్ళకు తెలియజేసేవాళ్ళు లేక ఇంత దారుణమైన పరిస్థితులు బంగ్లాదేశ్లో హిందువుల ఆడపిల్లల పరిస్థితులు. మన దేశం కదా, ఏదైనా పని చేసుకుని ఇక్కడ బతుకుదామని ఈ దేశానికి వస్తే ఇక్కడ నరరూప రాక్షసులు, నరకాసురులు ఈ పని చేస్తున్నారు, ఆడపిల్లల్ని అమ్మి పడేస్తున్నారు. ఈ ఆడపిల్లల్ని బంగ్లాదేశ్ నుండి మన దేశంలోకి రానిచ్చే వాళ్ళు ఎవరు తెలిసినా పశ్చిమ బెంగాల్ దుర్మార్గ గవర్నమెంట్ నమ్ముకునున్న కొందరు నరకాసుర సంతతి ఏజెంట్లు. పశ్చిమ బెంగాల్ నుండే ఈ ఏజెంట్లు ఆడపిల్లలకు ఆ మాటలు ఈ మాట చెప్పి నకిలీ ధ్రువపత్రాలు రెడీ చేసి వాళ్ళతో ఫోన్ కాంటాక్ట్లకు వచ్చి అక్కడ ఏజెంట్ల ద్వారా ఇక్కడికి ఈ దేశంలోకి అడుగుపెట్టాక ఆ ఉద్యోగాలు ఈ ఉద్యోగాలు నమ్మబలికి తెచ్చ బంగారం లాంటి అమాయక ఆడపిల్ల తల్లిదండ్రులకి ఏదో ఒక మనం పని చేసి వాళ్ళకి అన్నం పెడదామని ఆలోచించిన ఆడబిడ్డల్ని వ్యభిచార కూపాల్లోకి నెట్టేసి వాళ్ళని అమ్మేసి చేతులు దులుపుకుంటున్నారు. బక్రీద్ రోజున గోహత్యలకి ఈ అమాయక బంగ్లా హిందూ ఆడపిల్లల గొంతులు కోసి వ్యభిచార కూపంలోకి వేయడానికి నాకేం తేడా కనిపించట్లేదు. అటు గోమాత ఆక్రందన, ఇటు మన వాళ్ళైన బంగ్లా హిందూ ఆడపిల్లల ఆక్రందన. హిందుత్వాన్ని గట్టిగా పట్టుకోకపోతే, సనాతన ధర్మాన్ని గట్టిగా పట్టుకోకపోతే, ఈ దేశం నాది, ఇదంతా సనాతనం అనే ఒక భావన, ఆ దేశభక్తి, ఆ దైవభక్తి, హిందుత్వం పట్ల అచంచలమైన అపరిమితమైన విశ్వాసము, దేశభక్తి, ఈ భావజాలం అంతా కూడా నీకు లేకపోతే ఓ హిందూ బంధువులారా, మన అస్తిత్వాన్ని కోల్పోతాం. ఒకరోజు నీ అస్తిత్వం నీకు లేకుండా పోతుంది. నేను అనేవాడిని ఎవరిని అని చూసుకుంటే చీకటి మాత్రమే కనపడుతుంది. ముందుకు చూసుకున్నా చీకటే కనపడుతుంది, వెలుగు రేఖ కానరాదు. ఈ బంగ్లా ఆడపిల్లలందరూ మన ఆడపిల్లలే.
అది నా ఆవేదన. వాళ్ళ పరిస్థితులు చూడండి. చెప్పుకున్నంత తేలిక ఆ వ్యభిచార రాకెట్లేంటి, ఆ పిల్లల్ని ఇటు అటు అటు ఇటు ట్రాన్స్ఫర్ చేయటం ఏంది, కనీసం ఏ ప్రదేశంలో ఉండి ఇండియాలో మనం వ్యభిచారం చేస్తామనే పరిస్థితి, ఆ విషయం కూడా తెలియని స్థితిలో ఆ యువతలు ఉండటం ఏమిటి? పోలీసులు కూడా ఆవేదన వ్యక్తం చేసి బాధపడుతున్నారంటే పరిస్థితులు ఆడపిల్లలు ఎంత దారుణంగా ఉన్నాయో, ఎందుకు ఈ పరిస్థితులు వచ్చే ఆలోచన చేస్తే సెక్యులర్ హిందువులు ఏమైనా మరి మారతారేమో. మన ఆడపిల్లల్ని మనం కాపాడుకోలేము, మన గోమాతల్ని మనం కాపాడుకోలేము, మన దేవాలయాలు మనం కాపాడుకోలేము, మన ధార్మిక గ్రంథాల పట్ల మనకు విశ్వాసం ఉండదు. ఎప్పుడండి మనం బాగుపడేది? పరిస్థితులు ఇలా ఉన్నాయి కాబట్టి బంగ్లా ఆడపిల్లలే కాదు, మన ఆడపిల్లలు అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని నమ్మకూడదు. ప్రత్యేకించి ఉద్యోగాల పేరుతోటి మన ఆడపిల్లలు దుబాయ్ ఏజెంట్లను నమ్మడము, ఆ ఆడపిల్లలు మన ఏజెంట్లను నమ్మడము, ఈ విషయాల్లో బాగా సరిచూసుకోవాలి. అమాయకంగా గుడ్డిగా ఎప్పుడూ ఆడపిల్లలు ఎవరిని నమ్మకూడదు. రోజులు మారాయి, ప్రపంచం మారింది, ఆధునీకరణ బాగా పెరిగిపోయింది. కానీ ఆడవాళ్ళకి ఎప్పుడూ రోజులు మారలేదు, మారవు. ఈ విషయం ఆడవాళ్ళందరూ, ఆడపిల్లలందరూ, యువతీమణులు, బాలికలు కూడా గుర్తుపెట్టుకోవాలి. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.